హాయ్ అండి, మా అమ్మాయిలు వాళ్ళ అగ్గారి ఇంటికి వెళ్ళి వస్తా స్వీట్స్ ఇచ్చారండి. ఈ స్వీట్స్ కవర్ చూస్తే తెలిసిపోద్దండి మీకు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దామండి. ఆపేసరం బొబ్బట్లండి, చాలా టేస్ట్గా ఉన్నాయండి. మేము అటు సైడు వెళ్ళామంటే కంపల్సరీ తెచ్చుకుంటామండి. అన్నీ నెయ్యితోటే తయారు చేస్తారండి తాపేసరాన్ని. ఇది కూడా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. గజ్జికాయలండి, ఇది కూడా చాలా టేస్ట్గా ఉందండి. అటండి గోరుమిటీలు.